నమస్తే మిత్రులారా, ప్రతిక్షణం ప్రజల కోసం మీ tuf టీవీ. పోలీస్ కృష్ణయ్య గారికి జోహార్లు అర్పించుకుంటున్న telangana ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ.
ఈరోజు telangana ఉద్యమకారుల ఫోరం ఎల్లుండి మూడు తారీఖు నాడు lbnagar లో శ్రీకాంతచారి వర్ధంతి సందర్భంగా మనం telangana ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ మరియు వివిధ జిల్లాల కమిటీ ఆధ్వర్యంలో జ వర్ధంతి సందర్భం జరుగుతుంది. దానికి పాదయాత్ర మన కమిటీ డిసైడ్ చేయడం జరిగింది. అల్కాపురి చౌరస్తా నుంచి శ్రీకాంతచారి విగ్రహం వరకు పాదయాత్ర ఉంటుంది. తర్వాత ఆయన ఉమ్మడి సంఘాలు మరియు కోదండరాం సార్ ఆధ్వర్యంలో అక్కడ నివాళులు అర్పించడం జరుగుతుంది. దానికి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్కు అధ్యక్షులుగా డాక్టర్ సీమ శ్రీనివాస్ గారు వహించాలని మనం చేస్తున్నాం.
ముందుగా పోలీస్ కిష్టయ్య గారికి జోహార్లు అర్పించుకుంటూ ఈనాటి ఈ ప్రెస్ మీట్కి హాజరైనటువంటి మా యొక్క రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సురేంద్ర రెడ్డి అన్న గారికి, వర్కింగ్ ప్రెసిడెంట్ కొండస్వామి అన్న సార్ గారికి, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా చైర్మన్ కుంత మేదిరెడ్డి అన్న గారికి, అదేవిధంగా గ్రేట్ హైదరాబాద్ అధ్యక్షులు దయానంద్ అన్న గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు జీనిక విష్ణువర్ధన్ గారు, అదేవిధంగా మల్కాజ్గిరి పార్లమెంట్ కన్వీనరు అన్న రాజేంద్ర అన్న గారు, అదేవిధంగా రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షులు జానకిరెడ్డి గారు, అదేవిధంగా నవీన్ చారి గారు, మా యొక్క గ్రేట్ హైదరాబాద్ కన్వీనర్ జగన్ యాదవ్ అన్న గారు, మల్కాజ్గిరి కన్వీనర్ పుట్నాల కృష్ణ అన్న గారు, మన రాష్ట్ర కార్యదర్శి భానుప్రకాష్ రెడ్డి అన్న గారు, అదేవిధంగా అన్న సిక్స్టీ నైన్ అదే సిక్స్టీ నైన్ ఉద్యమ నాయకులు రవీంద్ర అన్న గారు, అందరికీ మీడియా మిత్రులందరూ కూడా telangana ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈనాటి ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎల్లుండి బుధవారం telangana అమరవీరుడు శ్రీకాంతాచారి గారి వర్ధంతి. ఈ సందర్భంగా శ్రీకాంతాచారి గారి వర్ధంతి సందర్భంగా telangana ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో అల్కాపురి అక్కడ ఉన్నటువంటి అష్టలక్ష్మి కమాన్ నుండి శ్రీకాంతాచారి గారి విగ్రహం వరకు శ్రీకాంతాచారి ఉద్యమ స్ఫూర్తి యాత్రని telangana ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం. స్ఫూర్తి యాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే శ్రీకాంతాచారి గారికి నివాళులు అర్పించడమే మాత్రమే కాకుండా telangana ఉద్యమకారులకు ఇచ్చిన హామీలని ప్రీత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ యొక్క యాత్రని, పాదయాత్ర నిర్వహిస్తున్నాం. మిత్రులారా, రేపు డిసెంబర్ సెవెంత్ అంటే నైన్త్ అనుకోండి, నైన్త్ లోపు నైన్త్ వస్తే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అయిపోతుంది. రెండు సంవత్సరాలు అయినా telangana ఉద్యమకారులకు ఇచ్చిన హామీల మీద ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం నుండి ఒక స్పష్టమైన ప్రకటన రాలేదు. మేము ఫలానా టైం నుంచి ఈ యొక్క హామీల అమలు ప్రారంభిస్తాం, లేదు కొంత సమయం పడుతుంది, ఏదో ఒకటి ఇంతవరకు ఒక ప్రకటన రాలేదు. సరే, ముఖ్యమంత్రి గారు తొమ్మిది మంది కళాకారులు, ఉద్యమకారులు, సీనియర్ నాయకులు కానీ వాళ్ళకి ఇచ్చారు, స్వాగతిస్తున్నాం. మూడు వందల గజాలు కోటి రూపాయలు ఇచ్చారు, స్వాగతిస్తున్నాం. అదేవిధంగా మొన్న అందెశ్రీ గారు మరణిస్తే ఆ కుటుంబాన్ని కూడా ఆదుకోవడం జరిగింది, పాడెం వేయడం జరిగింది, దాన్ని ఆదరిస్తున్నాం, స్వాగతిస్తున్నాం. అదేవిధంగా అప్పుడప్పుడు ఉద్యమకారుల గురించి ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు, దానికి కూడా మేమందరం కూడా సంతోషపడుతున్నాం, స్వాగతిస్తున్నాం. సరే, కేసీఆర్ గారు ఉద్యమకారులు మర్చిపోయిండు, ఆయన కేసీఆర్ గారు ఉద్యమకారుల గురించి మాట్లాడలేదు, రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారని సంతోషపడుతున్నాం. కానీ కేవలము మాటలకే పరిమితమైండు రేవంత్ రెడ్డి గారు అనే భావన telangana ఉద్యమకారులలో కలుగుతుంది. ఎందుకంటే telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ గారు పది సంవత్సరాలు ఉన్నాడు, మరి వీళ్ళు కూడా రెండు సంవత్సరాలు అవుతుంది. ఇలా రెండు సంవత్సరాలు అవుతున్నా ఉద్యమకారులకు ఇచ్చిన హామీల మీద నోరు మెదపడం లేదు అంటే మరి వీళ్ళు కూడా కేసీఆర్ గారి మాదిరిగానే రేవంత్ రెడ్డి గారు ప్రవర్తిస్తున్నారనే ఆవేదన మాకు ఉద్యమకారులు ఆవేదన చెందుతున్నారు. ఎందుకంటే ఇంకెంతకాలం ఆగాలి? ఇలా మీరు కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి ముఖ్య భూమిక పోషించి telangana ఉద్యమకారులు కేసీఆర్ గారిని ఓడించటంలో ముఖ్య భూమికను పోషించింది telangana ఉద్యమకారులు.
ఈరోజు ఉద్యమకారుల త్యాగాలతో, అమరవీరుల బలిదానాలతో వచ్చిన telangana రాష్ట్రంలో ఉద్యమకారులని ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా నిర్లక్ష్యం చేస్తున్నాయి. కేవలం ఎలక్షన్లలో ఓట్ల కోసమే వాడుకుంటున్నాయి. కేసీఆర్ గారంట టూ థౌజండ్ వన్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు telangana రాష్ట్ర సాధన కోసం పుట్టిన పార్టీగా ఆ రోజు అందరూ కూడా ఉన్నారు. మరి మలిదశ ఉద్యమాలు కూడా అందరం ఉద్యమకారులందరూ కూడా వివిధ రూపాల్లో ఉద్యమాలు చేయటం జరిగింది. మరి telangana రాష్ట్రం వచ్చిన తర్వాత మరి నేటి పరిస్థితులు చూస్తే ఈరోజు అమరవీరుల త్యాగాలు వృధా అయిపోయినాయి. ఈరోజు వాళ్ళ ఆత్మలు ఘోషిస్తున్నాయి. ఇవాళ కృష్ణయ్య గారు కాల్చుకున్నాడు తన కానిస్టేబుల్తోనే, పోలీసు కృష్ణయ్య గారు తన యొక్క పిస్తల్తోనే తనే కాల్చుకొని telangana రాష్ట్రం కోసం సాధ చనిపోయిండు. అదేవిధంగా శ్రీకాంతాచారి గారు పెట్రోల్ పోసుకొని తన దేహాన్ని తానే తగలబెట్టుకొని telangana ఉద్యమం నేను చనిపోతే అయినా ఉద్యమం ఉవ్వెత్తున ఎగుస్తుంది, telangana నా రాష్ట్రం, నా telangana ఏర్పడుతుందని ఆయన ఆ రోజు త్యాగం చేసిండు. ఇలా వాళ్ళ త్యాగాలు వృధా అయినాయి. ఈ రాజకీయ నాయకులు కేవలం పదవుల కోసమే telangana ఉద్యమం చేసిర్రు. వీళ్ళు లక్షల కోట్లు సంపాదించుకోవడానికి telangana ఉద్యమం చేసిర్రు. కానీ అమాయకంగా పన్నెండు వందల మంది పైగా బలిదానాలు చేసుకోవటం జరిగింది. ఇలా వాళ్ళ ఆత్మలన్నీ అక్కడ ఘోషిస్తుంటాయి. ఇటువంటి telangana కోసమా మేము పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకుంది, రైలు కింద పడి చనిపోయింది ఇశాంత్ రెడ్డి గారు కానివ్వండి, యాదయ్య కానీ, సిరిపురం యాదయ్య గారు కానివ్వండి, ఇట్లా అనేక మంది అమర పోలీస్ కృష్ణయ్య గారు కానీ, వీళ్ళ అనేక మంది అమరవీరులు ఇట్లాంటి, అంటే ఈ రాజకీయ నాయకులను తిట్టడం రావట్లే కానీ ఇట్లాంటి రుచ్చా రాజకీయ నాయకుల కోసం మేము చనిపోయిందని వాళ్ళు ఆవేదన చెందుతున్నారు. ఎందుకంటే బడబడ కాంట్రాక్టులకు వేల కోట్లు కాంట్రాక్టులు ఇవ్వడానికి, లక్షల కోట్లు ఖర్చు పెట్టడానికి, telangana ఉద్యమంలో పాల్గొనని వందల ఎకరాలు ఉన్న రైతులకి ఉచితంగా ఇవ్వడానికి మీకు దగ్గర డబ్బులుంటాయి. telangana ఉద్యమకారుల హామీలు అమలు చేయడానికి డబ్బులు ఉండవా? ఈరోజు ఒక కమిటీ వేయమని చెప్తున్నాం, కమిటీ వేయడానికి డబ్బులు ఏం అవసరం? కాబట్టి రేవంత్ రెడ్డి గారు మీకు ఇచ్చిన సమయం అయిపోయింది, రెండు సంవత్సరాలు. మేము ఇప్పటిదాకా గౌరవం ఇచ్చినాం, telangana ఇచ్చిన పార్టీగా సోనియా గాంధీ గారిని telangana తల్లిగా భావించినాం. మీరు కేసీఆర్ గారి లెక్క కాదు, మీరు ఉద్యమకారుల గురించి ఆలోచిస్తున్నారు కాంగ్రెస్ పార్టీ అనుకున్నాం. కానీ మీరు కూడా ఉద్యమకారులు నిర్లక్ష్యం చేస్తున్నారు. ఈరోజు ఒకటే చెప్తున్నాం, ఆ రోజు సీమాంధ్ర పార్టీలని నిర్మూలించింది మీ రాజకీయ పార్టీలు కాదు, telangana ఉద్యమకారులు నిర్మూలించారు. telangana కి అనుకూలంగా లేని పార్టీలను బొందబెట్టింది telangana ఉద్యమకారులు. మీరు అనుకుంటారేమో మా రాజకీయ పార్టీల వల్ల సీమాంధ్ర పార్టీలు, మీ వల్ల కాదు.
మీ గెలుపు కూడా మీది కాదు, అది ఉద్యమకారుల గెలుపు. ఈరోజు కేసీఆర్ గారు కూడా అనుకున్నాడు, ఉద్యమకారులు లేకపోతే నాకేంది, నా వెనకాల లక్షల కోట్లు ఉన్నాయి, వేల ఎక్క వేల కోట్లు ఉన్నటువంటి కార్పొరేట్ వర్గాలు నా వెనకాల ఉన్నాయి, నేను మళ్ళీ అధికారంలోకి వస్తానని ఆయన భావించండి. ఏం చేసినాం కేసీఆర్ గారిని? ఉద్యమ నాయకుడికే బుద్ధి చెప్పినాం. మరి మీరు కూడా ఆలోచించుకోవాలని చెప్తున్నారు. రేవంత్ రెడ్డి గారు ఇది ఆవేదనతో చెప్తున్నది. ఇది ఉద్యమకారుల ఆవేదన మాత్రమే, రాజకీయంగా విమర్శించడం కోసం కాదు. కనీసం ఇప్పటికైనా మీరు డిసెంబర్ తొమ్మిది లోపు స్పష్టమైన ప్రకటన ఇవ్వాలి. వెంటనే ఉద్యమకారుల్ని గుర్తించడానికి ఒక కమిటీని ఏర్పాటు చేసి ఉద్యమకారులు గుర్తించడానికి ప్రారంభించండి, గుర్తింపు కార్డులు ఇవ్వండి. అదేవిధంగా ఇవాళ వేల ఎకరాలు ఉన్నాయి, అసైన్డ్ భూములు కానివ్వండి, ప్రభుత్వ భూములు కానివ్వండి, ఇవ్వండి. ఇలా వేల ఎకరాలు ప్రాజెక్టులు చేస్తున్నారు మీరు. మరి ఉద్యమకారులకు ఇవ్వడానికి ఆలోచన రావట్లేదా? ఇలా ట్రిపుల్ ఆర్ అంటున్నారు, అదేవిధంగా జిహెచ్ఎంసీని ఎక్స్పాండ్ చేస్తున్నారు. మరి ఎన్ని చేస్తున్నారు, వాటిని మేము స్వాగతిస్తున్నాం. మరి ఉద్యమకారులకు ఇచ్చిన హామీ ఎక్కడ పోయింది? ఇలా ఉద్యమకారులు లేనిదే telangana రాష్ట్రం లేదు, ఉద్యమకారులు లేదే మీ ముఖ్యమంత్రి పదవి లేదు, ఉద్యమకారులు లేనిదే కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాలేదు. కాబట్టి అన్ని రాజకీయ పార్టీలకు ఒకటే హెచ్చరిక చేస్తున్నాం, మీరు అందరూ కూడా గొంతు ఇప్పండి. ఇవాళ మీకు పదవులు రావడానికి, అధికారం రావడానికి, మీరు భోగాలు అనిపించడానికి ఉద్యమకారుల త్యాగాలే. ఇవాళ ఉద్యమకారుల ఐక్యమే తిరగబడితే మీ పార్టీల పునాదులు ఉండవు అనే విషయాన్ని కూడా మీరు ఆలోచించుకోవాలని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం. మరి ముఖ్యంగా ఉద్యమకారులందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు ఆ రోజు telangana ఉద్యమ సమయంలోనే హెచ్చరిక చేయటం జరిగింది. కేవలం భౌగోళిక telangana మాత్రమే మనం కొట్లాడుతున్నాం, భౌగోళిక telangana మాత్రం వస్తుంది, కానీ రాబోయే రోజుల్లో మరింతగా మీరు telangana పునర్నిర్మాణం కోసం మరో ఉద్యమం చేయాల్సింది ఉంటుందని ఆ రోజు చెప్పడం జరిగింది. కానీ మనందరం ఉద్యమకారులందరం కూడా మన telangana మనకు వచ్చింది అనుకొని మనం రిలాక్స్ మోడ్లోకి వెళ్ళిపోయినాం. ఎవడు పాలిస్తే మనకేంటి, వాడు సీమాంధ్రుడు పాలిస్తుండా, telangana ను వ్యతిరేకించినోడు పాలిస్తుండా, లేకపోతే ఎవడు పాలిస్తుండు, ఎవడు అవినీతి చేస్తుండు పట్టించుకోలే మనం. telangana వచ్చింది అని మన పనులు మనం చేసుకున్నాం, మన రాజకీయాలు మనం చేసుకున్నాం, అంతేగాని telangana పునర్నిర్మాణం కోసం మనం ఆలోచించలే. అందుకనే నేటి పరిస్థితులు ఇవాళ ఉద్యమకారులు నిర్లక్ష్యానికి గురి అవుతున్నారంటే మన తప్పు కూడా ఉందని ఇవాళ ఉద్యమకారులు ఆత్మవిమర్శ చేసుకోవాలి. కనీసం ఇప్పటికైనా మనము telangana పునర్నిర్మాణం కోసం అందరం ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. అన్ని రాజకీయ పార్టీలు ఉన్నటువంటి ఉద్యమకారులందరూ కూడా ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. మనకి రాజకీయాలతో అవసరం లేదు. మనం నామినేట్ పదవుల కోసం telangana ఉద్యమకారుల ఫోరం పనిచేయట్లేదు. ఈరోజు ప్రొఫెసర్ జయశంకర్ సార్ చెప్పినట్టు ఆ రోజు ఉద్యమ ఆకాంక్షల్ని నెరవేర్చమని అడుగుతున్నాం. ఈరోజు సీమాంధ్ర కార్పొరేట్ వర్గాల ఆధిపత్యాన్ని తగ్గిమంటున్నాం.
telangana రాష్ట్రం వచ్చి పన్నెండు సంవత్సరాలు అయిపోయింది. ఏ రంగంలో సీమాంధ్ర కార్పొరేట్ వర్గాల ఆధిపత్యం తగ్గింది? సినిమా రంగంలో తగ్గిందా? వైద్య రంగంలో తగ్గిందా? కాంట్రాక్టర్లు తగ్గిర్రా? ఎక్కడ తగ్గింది? ఎక్కడ తగ్గలేదు. మీడియా రంగంలో తగ్గిందా? ఏ రంగంలో తగ్గలేదు. మరింతగా సీమాంధ్ర కార్పొరేట్ వర్గాల ఆధిపత్యం ఎక్కువైపోయింది. ఈరోజు మార్వాడీల ఆధిపత్యం మరో ప్రమాదం వచ్చింది. ఈరోజు telangana ప్రాంతానికి సంబంధించిన మధ్యతరగతి పేద వ్యాపారుల పొట్టలు కొడుకుతున్నారు ఎవరు? ఈ యొక్క మార్వాడీలు. మరి ఇటువంటి telangana కోసం మనం కొట్లాడింది. కాబట్టి ఈరోజు సామాజిక న్యాయం కూడా లేదు. ఈరోజు యాభై శాతం పైగా మనం చూస్తున్నాం, నలభై రెండు శాతం బీసీలకు ఇస్తా అన్నారు, కానీ ఏమైందో మనం చూస్తున్నాం. ఇలా సామాజిక న్యాయం కూడా telangana లో లేకుండా అయిపోయింది. కాబట్టి మనం సామాజిక ప్రజాస్వామిక telangana కోసం పనిచేద్దాం. ఈరోజు రేపు అంటే ఎల్లుండి జరిగే శ్రీకాంతాచారి ఉద్యమ స్ఫూర్తి పాదయాత్ర అంటే ఏదో నడవటం కోసం కాదు, ఆ శ్రీకాంతాచారి ఉద్యమాన్ని మనం స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనందరం కూడా ఆ రోజు అక్కడ మన ప్రతిజ్ఞ పూనాలే. ఈ యొక్క telangana లో ప్రజాస్వామిక సామాజిక telangana రావడం కోసం మనం ప్రయత్నం చేస్తామని, telangana పునర్నిర్మాణం కోసం ప్రయత్నం చేస్తామని, అదేవిధంగా ఉద్యమకారులు ఇచ్చిన హామీల అమలు కోసం ప్రయత్నం చేస్తామని ఉద్యమకారులందరూ కూడా ప్రతిజ్ఞ పూని ఆ రోజు అందరం కూడా శ్రీకాంతాచారి విగ్రహం వద్ద ఆయన సాక్షిగా మనందరం మరో ఉద్యమానికి నాంది పలుకుదామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, గ్రేటర్ హైదరాబాద్లో అయితే మీ దగ్గర ప్రాంతాల్లో ఉన్నటువంటి telangana ఉద్యమకారులందరూ కూడా తొమ్మిది గంటల వరకు అల్కాపూరి ఉన్నటువంటి అష్టలక్ష్మి కమాన్ వద్దకు చేరుకోవాల్సిందని, అక్కడి నుంచి ఈ యాత్ర ప్రారంభమవుతుందని మీ అందరికీ తెలియజేసుకుంటూ మీడియా ద్వారా మీ అందరు కూడా ఆహ్వానిస్తున్నాం. ఉద్యమకారుల ఐక్యత విజయవంతం చేద్దాం శ్రీకాంతాచారి ఉద్యమ స్ఫూర్తి యాత్రని.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.